టెస్టుల్లో బంగ్లాను మట్టి కరిపించిన టీమిండియా ఇక పొట్టి సమరానికి సిద్ధమైంది. కానీ పూర్తి భిన్నమైన జట్టుతోటి, అది కూడా కుర్రాళ్లతోటి. అయినా కూడా భారత్ను ఎదుర్కోవటం బంగ్లాదేశ్కు పెద్ద సవాలే. ఐపీఎల్లో అందరి దృష్టిని ఆకర్షించిన Nitish Kumar Reddy, Mayank Yadav వంటి యువ ఆటగాళ్లు సత్తా చాటడానికి ఈ సిరీస్ ఓ చక్కటి అవకాశం. మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్లో భాగంగా ఆదివారం నాడు జరిగేటటువంటి మొదటి మ్యాచ్లో భారత జట్టు బంగ్లాదేశ్ను ఢీకొట్టబోతుంది. కీలక ఆటగాళ్లకు విశ్రాంతి ఇచ్చినటువంటి టీమిండియా ఈ అవకాశాన్ని కుర్రాళ్లు అందిపుచ్చుకోవాలని కోరుకుంటుంది. ఈ సిరీస్లో మెరిస్తే ఆటగాళ్ల ఐపీఎల్ విలువ కూడా పెరుగుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి వాళ్ళు ఎలా రాణిస్తారో చూడాలి. న్యూజిలాండ్ తోటి టెస్ట్ సిరీస్ నేపథ్యంలో శుభ్మన్ గిల్లు, యశస్వి జైస్వాలు, రిషబ్ పంత్, సిరాజు, అక్షర్ పటేల్ ఇలాంటి ఆటగాళ్లకు విశ్రాంతి ఇచ్చింది ఇండియా. ఈ కీలక ఆటగాళ్ల గైర్హాజరీలో టీమిండియా కుర్రాళ్లు ఎలా ఆడుతారు అన్నది ఆసక్తి కలిగిస్తుంది. ముఖ్యంగా పేస్ సంచలనం మయాంక్ యాదవ్పై అందరి కళ్ళు ఉంటాయనడంలో ఎలాంటి సందేహం లేదు. తన తొలి ఐపీఎల్లో ఈ ఏడాది నిలకడగా నూట యాభై కిలోమీటర్ల వేగంతో బంతులేసిన మయాంక్ క్రికెట్ ప్రపంచం దృష్టిలో పడ్డాడు. కానీ పక్కటెముల గాయం కారణంగా టోర్నీ నుంచి వైదొలిగాడు. సాధారణంగా జాతీయ జట్టు ఎంపికలో పరిగణలోకి తీసుకోవాలంటే గాయం నుంచి కోలుకున్న ఏ ఆటగాడైనా దేశవాళీ క్రికెట్లో ఫిట్నెస్ను నిరూపించుకోవాలి. కానీ ఇరవై రెండేళ్ల ఈ మయాంక్ యాదవ్ను నేరుగా జట్టులోకి తీసుకున్నారు. అతడిపై మంచి అంచనాలే ఉన్నాయి. Mayank Yadav ఫిట్నెస్ నైపుణ్యాలకు ఈ సిరీస్ పెద్ద పరీక్ష. ఐపీఎల్లో ప్రదర్శించినటువంటి నియంత్రణ, ఖచ్చితత్వాలను ఈ సిరీస్లోనూ అతడు ప్రదర్శించగలడా అన్నది చూడాలి. ఇక తెలుగు కుర్రాడు ఆల్రౌండర్ Nitish Kumar Reddy అరంగేట్రం చేయవచ్చు. ఈ సిరీస్కు తొలుత ఎంపికైన శివం దుబే గాయం కారణంగా దూరం కావడంతో Nitish Kumar Reddy ఎంపికకు మార్గం సుగమమైంది. జింబాబ్వే పర్యటన కూడా గతంలో ఎంపికైన Nitish Kumar Reddy గాయం కారణం వల్ల ఆ పర్యటనకు వెళ్ళలేకపోయాడు. ఇక ఈ మ్యాచ్లో Arshadeep Singh, హార్దిక్ పాండ్యాలతో పాటు మయాంక్ పేస్ భారాన్ని పంచుకుంటాడు. పలువురు ఆటగాళ్లకు విశ్రాంతి ఇచ్చినటువంటి నేపథ్యంలో బ్యాటింగ్లో కెప్టెన్ సూర్య, హార్దిక్ పాండ్యాలపైన బాధ్యత పెరిగింది. ఓపెనర్గా జింబాబ్వేలో సెంచరీతోటి ఆకట్టుకున్న Abhishek Sharma కు సత్తా చాటడానికి ఇది మరో మంచి అవకాశం. ఈ సిరీస్లో అతడితో కలిసి Sanju Samson ఇన్నింగ్స్ను ప్రారంభించే అవకాశం ఉంటుంది. ఇక టీమిండియా తరపున ఇప్పటి వరకు ఆరు టీ ట్వంటీలు ఆడే అవకాశం దక్కినా ఐపీఎల్లోలా రాణించలేకపోయినటువంటి Riyan paraag ఈసారైనా సత్తా చాటాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు దాదాపు మూడేళ్ల విరామం తర్వాత భారత జట్టులో చోటు దక్కించుకున్న మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలనే గట్టి పట్టుదలతో ఉన్నాడు. అతడితో పాటు Ravi Bishnoi, Washington Sundar ఇలా భారత జట్టు విభాగము చాలా మెరుగ్గానే కనిపిస్తుంది.
ఇక బంగ్లాదేశ్ విషయానికి వచ్చినట్లయితే ఈ సిరీస్లో మెరుగైనటువంటి ప్రదర్శనతో టెస్టు ఓటమి నుంచి ఊరట పొందాలనుకుంటున్న బంగ్లాదేశ్కు ఆల్రౌండర్ షకీబ్ అల్ హసన్ లేకపోవటం పెద్ద లోటే. అతడు ఇటీవలే టెస్టు, టీ ట్వంటీ క్రికెట్ నుంచి రిటైర్ అయినటువంటి సంగతి తెలిసిందే. అయితే మహమ్మదుల్లా, ముస్తాఫిజుర్, లిటన్ దాస్, తస్కిన్ అహ్మదు, మెహదీ హసన్ వంటి అనుభవజ్ఞులు ఆ జట్టులో ఉండటము వాళ్ళకి సానుకూలాంశమే. ఒక్కొక్కరు కనీసం యాభై టీ ట్వంటీ మ్యాచ్లు ఆడిన అనుభవం ఉన్న ఈ ఆటగాళ్లు సమిష్టిగా రాణిస్తే బంగ్లాను ఓడించటము భారత్కు అంత తేలికేమీ కాదు. ఇక ఈ మ్యాచ్లో భారత తుది జట్టులో స్థానం పొందే ఆటగాళ్ళు ఎవరో ఒకసారి పరిశీలిద్దాము. ఓపెనర్లుగా Abhishek Sharma తో పాటుగా వికెట్ కీపర్ Sanju Samson వచ్చేటటువంటి అవకాశం ఉంది. అంటే ఓపెనర్లుగా Abhishek Sharma, Sanju Samson బరిలోకి దిగే అవకాశం ఉంది. కెప్టెన్ Surya Kumar Yadav మూడవ స్థానంలో ఆడబోతుంటాడు. ఇక ఆ తర్వాత Riyan paraag నాలుగవ స్థానంలో బ్యాటింగ్ చేస్తాడు. స్టార్ ఆల్రౌండర్ Hardik Pandya ఈ సిరీస్ తోటే రీ ఎంట్రీ ఇస్తున్నాడు. అతను ఐదవ స్థానంలో బ్యాటింగ్ చేయనుండగా Rinku Singh ఆరో స్థానంలో బ్యాటింగ్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇక స్పిన్ ఆల్రౌండర్ Washington Sundar ఏడవ స్థానంలో, ఆ తర్వాత స్పెషలిస్ట్ స్పిన్నర్ Ravi Bishnoi ఆ తర్వాత బరిలోకి దిగుతాడు. ఇక పేస్ బాధ్యతలను ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే హర్షదీప్ సింగ్తో పాటు Mayank Yadav, హర్షిత్ రాణాలు పంచుకోనున్నారు. ఈ ఇద్దరికి ఇదే తొలి అంతర్జాతీయ మ్యాచ్ కానుంది. ఎక్స్ట్రా స్పిన్నర్ ఆల్రౌండర్ కావాలనుకుంటే మాత్రము హర్షిత్ రాణా స్థానంలో వరుణ్ చక్రవర్తి బరిలోకి దిగవచ్చు. ఇక ఇంతకు ముందే చెప్పుకున్నట్లుగా ఆల్రౌండర్ శివమ్ దూబే గాయం కారణంగా బంగ్లాదేశ్ తోటి టీ ట్వంటీ సిరీస్కు దూరమయ్యాడు. అతడి స్థానంలో తెలుగు కుర్రాడు Tilak Verma జట్టులోకి ఎంపికయ్యాడు. వెన్ను గాయంతో దూబే మూడు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్కు దూరమయ్యాడు. అతడి స్థానంలో సెలెక్టర్లు తిలక్ వర్మను ఎంపిక చేశారు. Tilak Verma ఆదివారం ఉదయం జట్టులో చేరుతాడు అని చెప్పేసి బీసీసీఐ కార్యదర్శి జైషా ఓ ప్రకటనలో తెలిపాడు. ఇరవై ఒక్క ఏళ్ల Tilak Verma ఇప్పటివరకు భారత్ తరపున పదహారు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడాడు. అయితే ఈరోజు జరగబోయేటటువంటి మ్యాచ్లో Tilak Verma బరిలోకి దిగేది మాత్రము అనుమానమే. ఎందుకే ఈ ఎందుకంటే ఈరోజే అతడు జట్టుతోటి కలుస్తాడు కాబట్టి తొలి టీ ట్వంటీ మ్యాచ్లో Tilak Verma ఆడేటటువంటి అవకాశం లేదని చెప్పవచ్చు. ఇక ఈ మ్యాచ్లో భారత తుది జట్టులో ఎవరెవరికి అవకాశం దక్కవచ్చో ఒకసారి చూసినట్లయితే ఓపెనర్లుగా Abhishek Sharma తో పాటుగా Sanju Samson, మూడవ స్థానంలో కెప్టెన్ Surya Kumar Yadav, నాలుగవ స్థానంలో Riyan paraag, ఐదవ స్థానంలో Nitish Kumar Reddy, ఆరవ స్థానంలో Hardik Pandya, ఏడవ స్థానంలో Rinku Singh, ఎనిమిదవ స్థానంలో Washington Sundar, తొమ్మిదవ స్థానంలో Ravi Bishnoi, పదవ స్థానంలో Mayank Yadav, పదకొండవ స్థానంలో Arshadeep Singh వీరు తుది జట్టులో స్థానం సంపాదించవచ్చు. ఇక బంగ్లాదేశ్ తుది జట్టు అంచనా విషయానికి వచ్చినట్లయితే లిట్టన్ దాస్, ఎమాను, తంజీద్, నజ్ముల్ షాంటో, మెహదీ హసన్ మిరాజ్, తౌహిద్ హృదయ్, మహమ్మదుల్లా, రిషాద్, తంజిమ్, తస్కిన్, ముస్తాఫిజుర్ వీళ్ళు బంగ్లా తుది జట్టులో స్థానాన్ని సంపాదించే అవకాశం ఉంది. ఇక మ్యాచ్ జరగబోయేటటువంటి గ్వాలియర్లోని ఆ మాధవరావు సింధియా స్టేడియం ఆ పిచ్ విషయానికి వచ్చినట్లయితే మ్యాచ్ వేదిక శ్రీమత్ మాధవరావు సింధియా క్రికెట్ స్టేడియం. ఈ స్టేడియంలో ఇదే తొలి అంతర్జాతీయ మ్యాచ్. దీంతో పిచ్ ఎలా ఉంటుంది అన్నది పెద్దగా తెలియదు. కానీ ఇటీవల జరిగినటువంటి రంజీ మ్యాచ్లో చూసినట్లయితే బ్యాటింగ్కు చాలా ఫేవరబుల్గా ఉంటుంది. ఇక వాతావరణం విషయానికి వచ్చినట్లయితే సాయంత్రం నుంచి వాతావరణం చల్లగా ఉంటుంది, వర్షం ముప్పు లేదు. సో ఈ మ్యాచ్లో మరి ఎవరు గెలుస్తారో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.